ఆరోగ్యమే మహాభాగ్యం, తిండి తింటే కండ కలదు. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు అంతా కండల క్రేజ్, సిక్స్ ప్యాక్ మోజుతో యువత జిమ్లా బయట బాట పడుతోంది. జిమ్లకి వెళ్ళడం తప్పు కాదు, ట్రైనర్ పర్యవేక్షణలో ఎక్సర్సైజ్ చేస్తే మంచిదే. కానీ కండలు రావడానికి, బాడీ షేప్ మారిపోవడానికి టైం పడుతుంది. అంత ఓపిక లేని వారు అడ్డదారుల్లో కండలు పెంచేందుకు ప్రయత్నిస్తుంటారు. అందుకు స్టెరాయిడ్స్ వాడుతుండడం, అది ఎక్కువ అవుతుండడం ఆందోళనకు కారణమవుతోంది.
యువత జిమ్కి వెళ్లి కండలు పెంచుతుంటారు. అయితే కొంతమంది మాత్రం పెడదారిన పడుతున్నారు. సిక్స్ ప్యాక్ పేరుతో అడ్డదారులు తొక్కుతున్నారు. కండల మోజుతో స్టెరాయిడ్స్ వాడిస్తున్నారు. బాడీని బంతిలా తిప్పేయాలి అనే మోజులో హైదరాబాద్ సిటీలోని అనేక జిమ్లలో యువత స్టెరాయిడ్స్ వాడుతున్నట్లుగా తెలుస్తోంది. ఆరోగ్యం కన్నా హీమ్యాన్లా కనిపించాలి అనే యావ యువతను స్టెరాయిడ్స్ వైపు మళ్లిస్తోంది. మజిల్స్ మేనియాతో యువత గుండెపోటును కొని తెచ్చుకుంటున్నారు. తక్కువ టైంలో సల్మాన్ ఖాన్ లానో హృతిక్ రోషన్ లానో అయిపోవాలి అనే తపనతో స్టెరాయిడ్స్ వాడటం డేంజర్ సైరన్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇదే అదునుగా కండలు పెంచాలి అనే తపనతో జిమ్ బాట పడుతున్న వాళ్లను టార్గెట్ చేస్తూ డ్రగ్ మాఫియా పంజా విసురుతోంది. అందమైన దేహం, ఆకట్టుకునే రూపం కోసం కొందరు తప్పటడుగులు వేస్తున్నారు. యువకుల ఆసక్తిని అవకాశంగా కొన్ని జిమ్ సెంటర్లు స్టెరాయిడ్స్ అలవాటు చేస్తున్నారు. అడ్డు చెప్పాల్సిన కోచ్లు కమిషన్పై ఆశతో తలూపుతున్నారు. ఈ మధ్య చాంద్రాయణగుట్ట, ఆసిఫ్ నగర్, మెహదీపట్నం పరిధిలో పోలీసులు నిషేధిత ఇంజెక్షన్లు, మాత్రలు విక్రయిస్తున్న ఇద్దరిని అరెస్టు చేశారు. వారి నుంచి రాబట్టిన సమాచారంతో తాజాగా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. హార్మోన్ల సమస్య, అధిక రక్తపోటు, నొప్పుల నివారణకు వాడే కొన్ని స్టెరాయిడ్స్ ను ఇంజెక్షన్ల రూపంలో విక్రయిస్తున్నట్టు అంగీకరించాడు. నగరంలో ఇరవైకి పైగా జిమ్ సెంటర్లకు వాటిని సరఫరా చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ ఇంజెక్షన్లు నార్కోటిక్ డ్రగ్స్ జాబితాలోకి రాకపోవడంతో నిందితులను డ్రగ్ కంట్రోల్ అధికారులకు అప్పగించారు. అధిక శాతం బాధితుల్లో పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్లలోపు యువకులే ఉంటున్నారు. కొందరు తేలిగ్గా డబ్బు సంపాదించడం కోసం స్టెరాయిడ్స్ ను జిమ్ కు వచ్చే యువతకు సరఫరా చేస్తున్నారు. మెఫెంటర్మైన్ సల్ఫేట్ ఇంజెక్షన్లను తక్కువ ఖరీదు చేస్తున్నారు. ఒక్కో ఇంజెక్షన్ రెండు వేల రూపాయల వరకు అమ్ముతున్నారు. నిబంధనల ప్రకారం వీటిని మెడికల్ షాపుల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఆధారంగానే అమ్మాలి. అయితే అక్రమంగా సేకరించి జిమ్లలో అమ్ముతున్నట్టు సమాచారం అందడంతో పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని నూట తొంభై ఇంజెక్షన్లను స్వాధీనం చేసుకున్నారు. మెఫెంటర్మైన్ సల్ఫేట్ ఇంజెక్షన్ ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. సర్జరీ సమయంలో రోగులకు మత్తుగా ఇస్తారు. ఈ ఇంజెక్షన్ బీపీని అవసరమైన స్థాయిలో పెంచి గుండె పక్కాగా పనిచేయడానికి ఉపకరిస్తుంది. అలాగే గుండెపోటు వచ్చిన వారికి వైద్యం కోసం ఈ ఇంజెక్షన్ వాడతారు. ఈ ఇంజెక్షన్ను రోగికి ఇవ్వడం ద్వారా అతడి నరాలు పూర్తి స్థాయిలో తెరుచుకునేలా చేయవచ్చు. దీంతో రక్త ప్రసరణ సక్రమంగా జరిగి ముప్పు తప్పే ఆస్కారం ఉంటుంది. కాలక్రమంలో మెఫెంటర్మైన్ సల్ఫేట్ ఇంజెక్షన్ను స్టెరాయిడ్గా వాడటం మొదలుపెట్టారు. అయితే శరీరంపై అనవసర ప్రయోగాలు చేయడం సరికాదని నిపుణులు చెబుతున్నారు. స్టెరాయిడ్స్ వాడకం ద్వారా యువత అనారోగ్య సమస్యల బారిన పడటం ఖాయమంటున్నారు. స్టెరాయిడ్స్ తీసుకోవడం ద్వారా అతి తక్కువ సమయంలోనే కండలు పెరుగుతాయి. కానీ శరీరానికి ఎంతో హాని కలిగిస్తాయి. ఈ స్టెరాయిడ్స్ వాడకం ద్వారా హార్ట్ అటాక్, కిడ్నీ, లివర్ ఇలా పలు రకాల అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. అయితే కొన్ని జిమ్ సెంటర్ల నిర్వాహకులు వ్యాపారంగా మలుచుకొని యువతకు స్టెరాయిడ్స్ ఇస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది.